This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. UNISCAN Power Systems అధినేత అశోక్ కుమార్ గౌడ్ గారిని కలవబోతున్నాము. ఉమ్మడి కరీంనగర్ జిల్లా, నేటి పెద్దపల్లి జిల్లాలోని ఒక మధ్యతరగతి వ్యాపార కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తితోని UNISCAN అనే పవర్ సిస్టమ్స్ కంపెనీ ప్రారంభించి అనేక మందికి ఉపాధి ఇస్తూ కోట్లాది రూపాయల టర్నోవర్ చేస్తూ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు అశోక్ కుమార్ గౌడ్ గారు. ఈ కంపెనీ సాధిస్తున్న విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
బుర్రా అశోక్ కుమార్ గౌడ్ అండి. UNISCAN power systems two thousand ఏప్రిల్లో స్టార్ట్ చేయడం జరిగింది. ట్వంటీ ఫోర్ ఇయర్స్ కంప్లీట్ చేసుకొని ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో అంటే ఇరవై ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని సక్సెస్ఫుల్గా ఇరవై ఐదు సంవత్సరాలు అడిగెడుతున్నాం. సుమారుగా చెప్పాలంటే ఒక రెండు వేల పెట్టుబడితోని ఒక ఐదు వందలు ఉన్న ఆఫీస్ రూమ్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఒక టేబుల్, ఒక ఫోను, ఒక అబ్బాయి, ఇద్దరంతో స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఒక ముప్పై మందికి నేను ఉద్యోగ ఉపాధి ఇవ్వడం జరుగుతుంది. సంతోషంగా ఉంది. ఆ రోజు నేను స్టార్ట్ చేసింది ఏదో సింపుల్గా స్టార్ట్ చేసిన, ఈరోజు సుమారుగా ఒక ఇరవై కోట్ల టర్నోవర్తోనే నేను ముందుకు జరగడం జరుగుతుంది. ఇప్పటి వరకు సుమారుగా నేను ఒక త్రీ మెగావాట్స్ అంటే త్రీ థౌజండ్ కిలోవాట్ వరకు నేను చేయడం జరిగింది. త్రీ త్రీ మెగావాట్ వరకు నేను ఒక వన్ కిలోవాట్ నుంచి వన్ మెగావాట్ వరకు కంప్లీట్ చేయడం జరిగింది. నేను ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పెద్దపల్లి డిస్టిక్ రామగిరి బేగంపేట అంటే మంతినికి దగ్గరలో ఒక మారుమూలల ప్రాంతము. నాన్న పేరు భూమేశ్వర్ గౌడ్, అమ్మ పేరు రాజేశ్వరి. నాన్నగారు వృత్తిరీత్యా కూడా అతడు మాదొచ్చి గోడ కులస్తులము, కానీ నాన్నగారు వృత్తిరీత్యా మాకు ఒక క్రెషరు, రైస్ మిల్లు బిజినెస్ ఇది కంటిన్యూ చేశారు. నేను మా నాన్నగారి నుంచి అయితే కష్టపడే తత్వం నేర్చుకున్నాను. మనము ఉద్యోగం చేసడం కాదు, మనం పది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మా నాన్న చిన్నప్పుడే చెప్పేవారు. నేను చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగాను మా నాన్నను. మా నాన్న ఆ రోజుల్లోనే ఒక వంద మందికి ఉద్యోగం కల్పించేవారు. టెన్త్ వరకు నేను మా గ్రామంలో చదువుకున్నాను. రామగిరి బేగంపేట జెడ్పిఎస్ఎస్ స్కూల్లో నేను టెన్త్ విద్యాభ్యాసం జరిగింది. కరీంనగర్లో నేను ఇంటర్మీడియట్, ఆ తర్వాత డిగ్రీ కూడా కరీంనగర్లో చేయడం జరిగింది. తర్వాత నేను ఎప్పుడైతే కరీంనగర్లో నా డిగ్రీ కామర్స్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన తర్వాత హైదరాబాద్కి రావాలనే కోరిక ఉండేది. హైదరాబాద్ వచ్చి ఇక్కడ నేను ఏదో చేయాలి అనే ఉద్దేశంతో ఒక జాబ్ చేయాలి, జాబ్ చేసిన తర్వాత ఒక పరిశ్రమ నెలకొల్పాలి, లేకపోతే ఒక ఇండస్ట్రీ పెట్టాలి, లేదు అంటే ఒక కంపెనీ స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో రావడం జరిగింది హైదరాబాద్. నైన్టీన్ నైంటీ సెవెన్లో నేను హైదరాబాద్కి రావడం జరిగింది. హైదరాబాద్ వచ్చిన తర్వాత ninety eight, ninety seven, ninety eight, ninety nine, two thousand వరకు నేను ఒక కంపెనీలో ఒక మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా స్టార్ట్ చేయడం జరిగింది. ఆ కంపెనీ వచ్చి యూనిటెక్ పవర్ సిస్టమ్స్ అని బ్యాటరీస్, ఇన్వర్టర్స్, యూపీఎస్ దానికి డిస్ట్రిబ్యూటర్స్ తెలంగాణకు. అందులో నేను మార్కెటింగ్గా జాయిన్ అయ్యాను. సుమారుగా రెండున్నర సంవత్సరాలు పూర్తి చేశాను. అప్పుడు నాకు టూ థౌజండ్ రూపీస్ జీతం ఉండేది. అప్పుడు చేసిన తర్వాత మనం కూడా జాబ్ చేసే బదులు మనం కూడా ఒక సంస్థను పెట్టాలి, ఒక కంపెనీ స్టార్ట్ చేసి మనం కూడా ఒక పది మందికి ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో UNISCAN పవర్ సిస్టమ్స్ అని టూ థౌజండ్లో నేను రిజిస్టర్ చేయడం జరిగింది. UNISCAN పవర్ సిస్టమ్స్లో యూపీఎస్, ఇన్వర్టర్స్ మ్యానుఫ్యాక్చర్ చేసేవాళ్ళము. అమర్ రాజా అనే కంపెనీ, అమర్ రాజాకు బ్యాటరీస్ దానికి డిస్ట్రిబ్యూటర్గా ఉండేవాళ్ళము. సో ఇన్వర్టర్స్, బ్యాటరీస్కి. సో ఆ రకంగా ముందుకు జరగడం జరిగింది. టూ థౌజండ్ నుంచి almost two thousand thirteen ending వరకు బ్యాటరీస్, ఇన్వర్టర్స్, యూపీఎస్ ఈ బిజినెస్ చాలా అద్భుతంగా ఉండేది. సో ఆ అద్భుతమైన బిజినెస్లో నా పాత్ర కూడా మేము మంచి టర్న్ ఓవర్ చేసి, సో అప్పుడు పవర్ కట్స్ అనేది ఎక్కువ ఉండేది. సో ఈ ఇన్వర్టర్స్, యూపీఎస్, బ్యాటరీస్ అనేది ఆల్టర్నేట్ పవర్ అన్నట్టు. ఆల్టర్నేట్ పవర్ అనేది ప్రతి వాళ్ళు పెట్టుకునేది. మన తెలంగాణ రాకముందు అనేది పవర్ కట్స్ అనేది చాలా ఎక్కువ ఉండేది. ఎవరైతే ఈ బిజినెస్ చేస్తున్నారో అందరూ చాలా అద్భుతంగా చేశారు బిజినెస్, సంతోషంగా చేశారు. సో ఎప్పుడైతే మనకు తెలంగాణ ఏర్పడ్డదో టూ థౌజండ్ ఫోర్టీన్లో, సో అప్పటి తొలి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు రావడంతోనే మన తెలంగాణ ఫార్మేషన్ అయినా తెల్లారే అతని స్టేట్మెంట్, ఇన్వర్టర్స్, కన్వర్టర్స్, జనరేటర్కు స్వస్తి పలకండి, ఇక్కడ నుంచి మేము ఇరవై నాలుగు గంటలు పవర్ సప్లై ఇవ్వబోతున్నాం అన్నారు. సో అప్పుడే మా అందరికి ఒక పిడుగు పడ్డట్టు అయింది. మేము ఎవరైతే ఈ బిజినెస్ చేస్తున్నామో ఇన్వర్టర్స్, యూపీఎస్, ఇంకా ఏంటి మన భవిష్యత్తు ఏంటిది? అప్పుడే నా ఆలోచనలో పెరిగింది. మనం ఇప్పటి వరకు ఆల్టర్నేట్ పవర్ చేసాము, ఇప్పుడు పవరు కేసీఆర్ గారు పవర్ అయితే ఇస్తున్నాడు నిరంతరంగా. సో పవర్ బిల్లులను తగ్గించడం ఎలా అనే రంగాన్ని ఎన్నుకోవాలి అన్నప్పుడు నా మెదడులో తట్టిన ఆలోచన సోలార్. సోలార్ అనేది ఒక ఆల్టర్నేట్ పవర్. సూర్యుని నుంచి మనకు నిరంతరంగా వచ్చేది, పొల్యూషన్ లేకుండా వచ్చేది, మనకు ఫ్రీగా వచ్చేది, ఎలాంటి హాని లేకుండా ఒక్కటే సన్ పవర్ అనేది. సో దాన్నే మనము బిజినెస్ రూపకంగా వెళ్ళాలనే ఉద్దేశంతో సోలార్ పవర్ అనే బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి. నా సంస్థ ఏర్పాటు చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పూర్తి కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. నేను మా ఫ్రెండ్స్తో అనేది గ్రాడ్యుయేషన్, కామర్స్ గ్రాడ్యుయేషన్ చేసినప్పుడే అనేది మా సార్ వాళ్ళు కానీ మా లెక్చరర్స్ వాళ్ళు కానీ అనేది, అసలు మీరు ఫ్యూచర్ మీ భవిష్యత్తు ఏంటి అనేది. చాలామంది ఇంజనీర్ అనేవాళ్ళు, డాక్టర్ అనేవాళ్ళు, తర్వాత ఏదో సైంటిస్ట్ అనేవాళ్ళు. నేను మాత్రం ఆ రోజుల్లోనే అప్పుడే చెప్పాను, నేను ఒక కంపెనీ పెడతాను, కంపెనీ పెట్టి పది మందికి ఉపాధి కల్పి ఇస్తానని ఆ రోజే చెప్పాను గర్వంగా. సో అది ఈరోజు నేను ఆ కలను సహకారం చేసుకున్నాను. నేను ఏదైతే ఆ రోజులలో కామర్స్ గ్రాడ్యుయేషన్ తీసుకున్నది, నేను ఒక ఇండస్ట్రీ పెట్టాలి, లేదా ఒక కంపెనీ పెట్టాలి, కొంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. మనం ఉద్యోగం ఒక కంపెనీలో చేసుడు కాదు, మనమే ఒక ఇండస్ట్రీ పెట్టి పది మందికి ఉద్యోగం ఇస్తే ఆ తృప్తి వేరే రకంగా ఉంటుంది, ఆ సంతోషం చెప్పలేనిది, వెలగట్టలేనిది. పది మందిలో మనం సంతోషం చూసినప్పుడు చాలా బాగుంది. యాక్చువల్లీ ఆ రోజులలో రెండు వేలు తీసుకునేటప్పుడు కూడా నేను క్యూ లైన్లో నిల్చుకొని జీతం తీసుకునేవాడిని. సో నేను ప్రతి ఇండస్ట్రీ నుంచి వచ్చినప్పుడు కూడా రెండు వేలు ఎప్పుడు వస్తుంది అనే ఉద్దేశంతోనే ఆలోచించేవాడిని అది వచ్చే వరకు. సో దానికి తగ్గట్టుగానే ఖర్చులు పెట్టుకునేవాళ్ళం. ఈ రోజు నేను ఇస్తున్నప్పుడు అయితే చాలా సంతోషం అనిపిస్తుంది, ఎందుకంటే మనీ వాల్యూ అనేది తెలిసింది. సో నేను కూడా నా ఎంప్లాయీస్ అదే చెప్తాను, మనం కష్టపడాలి, ఆ కష్టపడేది నిజాయితీగా ఉండాలి, రికగ్నేషన్తో కూడుకున్నది ఉండాలని చెప్తుంటాను. సతీమణి హైదరాబాద్కి చెందిన వాళ్ళని, మా మామయ్య గారు ఇక్కడ వాళ్ళది కూడా బిజినెస్ కుటుంబమే. Babita, she also in బిజినెస్ అండి, బీటెక్ బిజినెస్లో ఉంది. సో రీసెంట్గా ఆమెను కూడా ఈ ఇండస్ట్రీకి రావాలని మా కంపెనీని యునిస్కాన్ పవర్ సిస్టమ్ అనేది ఇంతకుముందు ప్రొపరేటర్షిప్ ఉండే, ఈరోజు దాన్ని నేను ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా చేసి మా మిస్సెస్నే ఇందులో భాగస్వామిగా ఒక డైరెక్టర్గా తీసుకోవడం జరిగింది. So she is also coming to our industry. So నాతో పాటుగా ఆమె కూడా ఈ సోలార్ ఇండస్ట్రీకి కూడా అడుగుపెట్టబోతుంది. సో నాకు ఇద్దరు పాపలండి, ఒకరు చరిష్మా, ఒకరు హాసిని. అబ్జల్యూట్లీ నా ఫ్యామిలీ నన్ను ఈరోజు ఇక్కడికి ఇంత ప్రోత్సాహం ఇచ్చి ఫస్ట్ మా తండ్రి గారికి నేను ఈ విజయాన్ని నా యొక్క నేను మా తండ్రి గారికే నేను అంకితం చేస్తున్నాను. మా కుటుంబ సభ్యులకు, నా వెన్నంటి మా అన్నలకు, తమ్ముళ్లకు, తర్వాత నా మిత్రులకు, సో సొసైటీకి నేను వాళ్ళందరికీ నా విజయాన్ని అంకితం చేస్తాను.